శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరం ప్రధానంగా రెండు గ్రహణాలు మన భారతదేశంలో గోచరిస్తూ వస్తున్నాయి. అంటే యద్యపి ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణిమకు ప్రపంచంలో ఎక్కడనో ఒక చోట గ్రహణం అనేది సంభవిస్తూ వస్తుంది అనేది పెద్దల మాట. కానీ ఎప్పుడైతే గ్రహణము మనమున్న ప్రాంతంలో గోచరిస్తుందో, కంటికి కనపడుతుందో అప్పుడు మాత్రమే దాన్ని ఆచరణ అనేది చేస్తూ రావాలి. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, అయ్యా ఇప్పుడు వచ్చే సంవత్సరం సౌత్ ఆఫ్రికాలో గ్రహణం ఉందంట కదా, అమెరికాలో గ్రహణం ఉందంట కదా, ఇక్కడ నేను హైదరాబాద్లో దాన్ని పాటించాలా అంటే అటు ఉన్నప్పుడు ఎటువంటి పాటింపు అనేది అక్కడ లేదు. హైదరాబాదు ప్రాంతానికి గ్రహణం కనపడుతుంది అన్నప్పుడు మాత్రమే మీరు పాటిస్తూ రావాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణిమ అంటే 7/9/2025 రోజున శతభిష నక్షత్రంలో మనకు గ్రహణం అనేది చంద్రగ్రహణం ఏర్పడుతూ వస్తుంది. ఆ సంవత్సరం ఆ నెలలో మనం ఆ గ్రహణాన్ని పాటిస్తూ రావాలి ఆ రోజు మాత్రం. అదేవిధంగా గ్రస్తోదయ చంద్రగ్రహణం కూడా ఒకటి ఉన్నది. ఆ గ్రస్తోదయ చంద్రగ్రహణం విశ్వావసునామ సంవత్సర ఫాల్గుణ శుక్ల పౌర్ణిమ అంటే 3/3/2026 రోజున గ్రస్త ఉదయ చంద్రగ్రహణం అనేది కూడా మనకు ఏర్పడుతూ వస్తుంది. ఈ రెండు గ్రహణాలు మాత్రమే పాటించాలి. మిగిలినటువంటి గ్రహణాలు ఏమన్నా మధ్యలో కనిపిస్తున్నాయి, అమెరికాలో వచ్చినాయి, రష్యాలో వచ్చినాయంటే వాటిని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన భారతదేశంలో వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందువలన ఈ రెండు గ్రహణాలను మాత్రమే ఆ సమయంలో మనం జాగ్రత్తగా ఉండి భగవంతుని ధ్యానం చేస్తూ జపాలు, హోమాలు, తర్పణాదులు ఇవన్నీ చేసుకుంటూ ఉండడం ద్వారా మనము ఆ గ్రహణం ద్వారా మంచి ఫలితాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి. Mithuna Rashi వారికి ఈ సంవత్సరం ఆది నుంచి కూడా 10వ ఇంట్లో శని సంచారము, అదేవిధంగా జన్మరాశిలో గురు సంచారం, ఈ రెండిటి ద్వారా అంటే ప్రతిరోజు కూడా జయో విగ్రహో జీవికాయాంతు యస్య అంటే ఒక రోజు గడవాలి అంటే ఒక చిన్న యుద్ధం చేస్తున్నా అనేటువంటి ఫలితాలు లభించడం, ప్రతి ఒక్క చోట కూడా మనకు రావాల్సినటువంటి ధనలాభం కలగకపోవడము, బయట మాత్రం ప్రచారాలు ఓ దాని దగ్గర చాలా ఉంది అనేటువంటి ఒక నరదృష్టి ఇటువంటివన్నీ కలుగుతూ రావడము, అజాతస్య మాత పితాబాహురేవ అంటే మనకు గైడెన్స్ ఇవ్వాల్సిన వాళ్ళు, మనకు సపోర్ట్ చేయాల్సిన వాళ్ళు ఎవ్వరూ కూడా చేయకపోవడం, వృథా సర్వతో దుష్టకర్మాధిపత్యాత్ అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటున్నాం అనేటువంటి పరిస్థితులు కూడా చాలా ఈ సంవత్సరం సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువలన ప్రతి ఒక్కరూ కూడా విష్ణు భగవానుణ్ణి, అదేవిధంగా లేదా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన అనేది చేస్తూ రావడం ద్వారా ఈ సంవత్సరం ఈ దశమ భావంలో అంటే మీనరాశిలో శని సంచారం చేస్తూ ఉన్నందువలన ఉన్నటువంటి చెడు ఫలితాలు కావచ్చు, జన్మలో గురువు ఉన్నటువంటి ఫలితాలు కావచ్చు, ఇవన్నీ కూడా చెడు ఫలితాలన్నీ వెళ్ళిపోయి మంచి ఫలితాలు అనేవన్నీ కూడా వృద్ధి అవుతూ వస్తాయి. ఈ విశ్వావసునామ సంవత్సరం మనం టీవీ ప్రేక్షకులందరికీ, అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అష్ట ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను అన్నిటినీ ఇస్తూ రావాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాను.